హలో ఆల్, మీరు ఎప్పుడైనా ఈ విషయాన్ని గమనించారా? మన హిందూ వేదజ్ఞానం ప్రకారం చాలా పురాణాలు ఉన్నాయి. అయితే ఎందుకు ఒక్కొక్క పురాణం సృష్టి ఆరంభం గురించి ఒక్కొక్క రకంగా చెప్తుంది? ఉదాహరణకు శివ పురాణం ప్రకారం శివుడే సృష్టికర్త, అతనే ఈ విశ్వంలో ముందుగా వచ్చారు. అలాగే విష్ణు పురాణం ప్రకారం విష్ణుమూర్తి ముందుగా వచ్చారు. అలాగే దేవీ భాగవతం చెప్తుంది ఆదిశక్తి ముందుగా వచ్చింది అని. అయితే మీరు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలుసు. ఇందులో ఏ పురాణం నిజాన్ని చెప్తుంది అని మీరు అనుకుంటున్నారు? దీనికి జవాబు ఇవన్నీ నిజాన్ని చెప్తున్నాయి. అది ఎలానో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. గాయ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, సో స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ గాయ్స్, నేను మీ డివైన్ టాక్స్. నేను మన పురాణాల గురించి మీకున్న డౌట్స్ ని డీకోడ్ చేసి దాన్ని ఒక వీడియో కింద అప్లోడ్ చేస్తాను. మీరు వాటిని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ని ఆన్లో పెట్టుకోండి. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మీరు ముందు కల్పం అంటే ఏంటో తెలుసుకోవాలి. కల్పం అంటే బ్రహ్మదేవునికి ఒక రోజు. అయితే బ్రహ్మదేవుడు 100 బ్రహ్మకాలాలు నివసిస్తాడు. ఈ కాలం మనుషులకి 311 ట్రిలియన్ సంవత్సరాలతో సమానం. ఎందుకంటే కాలం అనేది బ్రహ్మలోకంలో వేరుగా ఉంటుంది. బ్రహ్మదేవునికి ఒక సంవత్సరం అనేది 360 రోజులతో సమానం. ఇందులో ఉన్న ప్రతి రోజుని కల్పం అంటారు. ఒక కల్పం అనేది 4.32 బిలియన్ మానవ సంవత్సరాలకి సమానం. ఇప్పుడు బ్రహ్మదేవుని యొక్క ప్రతి కల్పంలో లేదా కొత్త రోజులో ఈ విశ్వం సృష్టి స్థితి లైన్ను ఒక చక్రంలా పాటిస్తుంది. దీని అర్థం ఏంటి అంటే కొత్త విశ్వాలు అనేవి బ్రహ్మదేవుని రోజుతో ప్రారంభమయ్యి ఆ రోజు ముగియగానే అవి అంధకారంలో కలిసిపోతాయి. ఇదే ప్రాసెస్ బ్రహ్మదేవుని యొక్క 100 సంవత్సరాలు జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ప్రతి కొత్త కల్పంలో శివ, విష్ణు మరియు శక్తి వాళ్ళ రోల్స్ ని మార్చుకుంటారు. ఉదాహరణకి మనం ఇప్పుడు వరాహ కల్పంలో ఉన్నాం. ఏదైతే విష్ణు పురాణం చెప్తుందో విష్ణువే ముందుగా వచ్చారు అని. ఆ కల్పంలోనే శివుడు లయకారునిగా ఉంటారు. అదే బ్రహ్మదేవుని యొక్క ముందు కల్పం లేదా రోజులో శివుడు ముందుగా వస్తారు. అలాగే దానికి ముందు కల్పంలో ఆదిశక్తి ముందుగా వస్తారు. సో మనం ఏదైతే పురాణాలు చదువుతున్నామో అవి వేరు వేరు కల్పాలకు చెందినవి. ఈ కారణం వల్లనే పురాణాలు అనేవి కొంచెం డిఫరెంట్ గా మరియు కన్ఫ్యూజింగ్ గా ఉంటాయి. ఇది పక్కన పెడితే విష్ణువు, శివుడు మరియు ఆదిశక్తి అందరూ అక్కడే ఉన్నారు. ఎవరైతే మన ఫిజికల్ యూనివర్స్ కి అందరూ ఎలా అయితే సదాశివుడు, మహావిష్ణువు మరియు పరాశక్తి ఉన్నారు, కానీ ప్రతి విశ్వాన్ని మరియు సృష్టిని వీళ్ళంతా కలిసి నడిపిస్తారు. చూసారా గాయ్స్, ఎటువంటి పరికరాలు లేకుండానే మన పురాణాల్లో టైం గురించి మరియు స్పేస్ గురించి ఎంత గొప్పగా చెప్పారో. అందుకే మన హిందూ రిలీజన్ లో ఎవరూ సాల్వ్ చేయలేని మిస్టరీలు చాలా ఉంటాయి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks. Next మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా.